అతడు నటుడిగా జీరో అయిపోయాడు. సినీ పరిశ్రమ ఆల్మోస్ట్ మర్చిపోయింది. కొన్నేళ్లపాటు నిర్జీవంగా ఉండిపోయాడు. కానీ ఓపిగ్గా వేచి చూస్తే `` every dog has a day `` ప్రతి ఒక్కరికీ ఒక రోజొస్తుంది. అలాంటి ఒక రోజు వచ్చింది. అతడి జాతకం ఓవర్ నైట్ మారిపోయింది. ఒకే ఒక్క సినిమా అతడి కెరీర్ని దారిలోకి తెచ్చింది. ఆ తర్వాత అతడు వెనుదిరిగి చూడలేదు. సౌత్లో భారీ చిత్రాల్లో విలన్గా నటిస్తున్నాడు. దీనికోసం భారీ పారితోషికాలు డిమాండ్ చేసే స్థాయికి పుంజుకున్నాడు. తిరిగి మునుపటిలా హైఫై లైఫ్ని ఆస్వాదిస్తున్నాడు. ఫాలోవర్స్తో సెల్ఫీలు దిగుతున్నాడు. వేదికలపై రెట్టించిన ఉత్సాహంతో కనిపిస్తున్నాడు. అతడు ఎవరు అంటే ఖచ్చితంగా Bobby Deol. బాబీ జాతకం మార్చిన గురువు Sandeep Reddy Vanga, the great Telugu director. ఒకే ఒక్క యానిమల్ సినిమాతో Bobby Deol రేంజును అమాంతం ఆకాశం ఎత్తుకు చేర్చాడు అతడు. అందుకే ఇప్పుడు ఖరీదైన రేంజ్ రోవర్ని సొంతం చేసుకున్న బాబీ డియోల్ని తలవగానే ముందుగా సందీప్ రెడ్డి వంగానే అందరికీ గుర్తుకు వచ్చాడు. ఇలాంటి ఒక రోజు వచ్చింది అంటే డియోల్ ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సింది వంగానే. చాలా వేదికలపై తనకు పునర్జన్మనిచ్చింది సందీప్ వంగా అని Bobby Deol వ్యాఖ్యానించాడు. బ్యాక్ టు బ్యాక్ వరుసగా అడ్వాన్సులు అందుకుంటున్న Bobby Deol 2.95 కోట్ల రూపాయలు విలువైన అత్యంత వేగవంతమైన Range Rover కారును కొనుగోలు చేశాడు. Range Rover Sport SV Edition 2 అని చెబుతున్న ఈ కార్ లుక్ అద్భుతం. బ్లూ నెబ్యులా కలర్ ఎస్యూవీ ఎంతో రాయల్గా కనిపిస్తోంది. బాబీ సెలక్షన్ని అందరూ మెచ్చుకుంటున్నారు. Range Rover Sport SV Edition 2లో 4.4 litre twin turbo mild hybrid V8 engine ఉంటుంది. దాని పనితీరు గరిష్ట స్థాయిలో 626 HP శక్తిని, 800 NM టార్క్ను విడుదల చేస్తుంది. 8 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ద్వారా శక్తి 4 చక్రాలకు బదిలీ అవుతుంది. ఈ ఎస్యూవీ కార్ 3.8 సెకన్లలో 0 నుండి 100 కిలోమీటర్లు గంటకు పరుగెత్తగలదు. అయితే గరిష్ట వేగం గంటకు 290 కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఇప్పటివరకు అత్యంత వేగవంతమైన సువ్లలో ఒకటి ఇది. దీనికి 23 అంగుళాల నకిలీ అల్లాయ్ వీల్స్ అదనపు బలం. బాబీ యానిమల్ తర్వాత కంగువ, డాకు మహారాజ్ చిత్రాల్లో నటించాడు. మరో అరడజను చిత్రాలు సెట్స్ పై ఉన్నాయి. పవన్ కళ్యాణ్, హరి హర వీరమల్లు, ఆలియా భట్, ఆల్ఫా, దళపతి విజయ్, జననాయగన్ చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తూ ట్రెండింగ్లో ఉన్నాడు. వరుసగా ఒకదాని వెంట ఒకటిగా సంతకాలు చేస్తూనే ఉన్నాడు.